కాకాని అవినీతి అక్రమాలతో వెనుకబడిన సర్వేపర్ నియోజకవర్గానికి పూర్వ వైభవాన్ని తీసుకొస్తానని మాజీ మంత్రి జెడిపి పోలింగ్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు బుధవారం పట్టణంలోని అయ్యప్ప నగర్ శ్రీహరి కాలనీలో వారి కుమారుడు రాజగోపాల్ రెడ్డి నాయకులు కార్యకర్తలతో కలిసి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ రెండుసార్లు ప్రజల ఓట్లతో గెలిచిన కాకాని హయంలో అభివృద్ధి జరిగిందా లేదా తన హయాంలో అభివృద్ధి జరిగిందో తనతో చర్చకి రావడానికి సిద్ధమా అని ప్రశ్నించారు కాకాని అవినీతి అక్రమాలతో వెనుకబడిన సమీప నియోజకవర్గానికి పూర్వ వైభవాన్ని తీసుకొస్తానని మాజీ మంత్రి జెడిపి పోలీస్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు బుధవారం పట్టణంలోని అయ్యప్ప నగర్ శ్రీహరి కాలనీలో వారి కుమారుడు రాజగోపాల్ రెడ్డి నాయకులు కార్యకర్తలతో కలిసి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ

పదేళ్ళుగా ఎమ్మెల్యే నువ్వు ఏం చేసావు నీ మండలానికి నేనేం చేశాను చెప్పేదానికి సిద్ధం నువ్వు సిద్ధమా కాగాని గోధనెడ్డి నువ్వు మంత్రివి నువ్వు మాట్లాడితే అంటున్నావు కదా నువ్వు ఓడిపోయావు నువ్వు ఓడిపోయావని నేను ఓడిపి ఏం చేశాను నువ్వు గెలిచి ఏం చేసావు ప్రజల ముందు చర్చకి సిద్ధమా అని చెప్పేసి అడుగుతుందా మేం సిద్ధం నువ్వు సిద్ధమా మా టైంలో ఏమైనా దోపిడీ జరిగిందా నీ టైంలో ఎంత దోపిడీ జరిగిందో చెప్పేదానికి మేము సిద్ధం నువ్వు సిద్ధమా నువ్వు నిజంగా ఒక రాజకీయ నాయకుడు అయ్యి ఉంటే నీకు ఆ నిజంగా ఆ డాక్టరేట్ గా నువ్వు చేసి నీకు డాక్టరేట్ వచ్చి ఉంటే కానీ ఇప్పుడు ఒకటి అందరూ ఐదేళ్లలో విసిగిపోయిన తర్వాత పదేళ్లలో విసిగిపోయిన తర్వాత చెప్తున్నా ఉంటా చెట్టు కింద ప్రమాణం చేసి చెప్తున్నా నిన్ను బాగా చూసుకుంటానని ఒక లైట్ కింద ప్రమాణం చేస్తున్నా నిన్ను బాగా చూసుకుంటాను నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోబాకు అని చెప్తున్నా అంట అసలు భగవద్గీత చేతిలో పెడతారు అసెంబ్లీలో ఎమ్మెల్యే కాగానే ముఖ్యమంత్రి కాగానే సారీ మంత్రి కాగానే భగవద్గీత మీద దేవుడి మీద ప్రమాణం చేసి నువ్వు నేను అయ్యా ప్రజల కోసమే బ్రతుకుతాను నేను నిజాయితీగా బ్రతుకుతానని చెప్తావు కదా ఆ భగవద్గీతలు అసెంబ్లీ సాక్షిగా గవర్నర్ సాక్షిగా చేసినట్టుకే నీ దగ్గర విలువలేదే ఈ పదేళ్లు వాళ్ళని ముంచేసి ఇప్పుడు ఆయన లైట్ కింద చెట్టు కింద ప్రమాణం చేసి ఎవరు నమ్ముతాడయ్యా నిన్ను అడుగుతున్నాను నేను ఏ పాతికేళ్ల కళ కండలే లిఫ్ట్ ఇస్తే నువ్వు కరెంటు బిల్ ఆపేస్తావు దక్షిణ కాలంలో నేను అక్కడ దాకా అమ్మవారి చిన్న చెరువు దాకా తీస్తే మూడు ఆపేసేస్తావు మెగా వాటర్ ప్లాంట్ పొదలకూరు మండలంలో రెండు రూపాయలకి ముప్పై పంచాయతీలకి మినరల్ వాటర్ సప్లై తీస్తే మూసేస్తావు నీ ఊర్లో పాడు పడిపోయిన హాస్పిటల్ పగలు కొట్టించి మూడు కోట్ల ఎనభై లక్షలతో అప్గ్రేడ్ చేసి కట్టించా అరవై మూడు లక్షలతో లిఫ్ట్ చేయించా పది కోట్లతో దక్షిణ కాలం తెచ్చా ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి లోకేష్ బాబు దాకా మూడు తరాలు బతికుంటే దేవాన్షితో కూడా కలిసి పనిచేస్తా బతికుంటే అదే కానీ మాదిరిగా చేయను నేను చీమకు కూడా చీమకు కూడా అన్యాయం చేయలే ఆస్తులు అమ్ముకున్నాం నా బిడ్డలు నన్ను క్వశ్చన్ చేయలే మా తాతలు ఇచ్చిన ఆస్తి నువ్వెవరివి అమ్మేదానికి అని చెప్పి ఎవరు ఒక్కడు నన్ను క్వశ్చన్ చేయలే అది నేను ఇంత దూరం జనం కోసం బతికే దానికి అవకాశం నాకు వచ్చింది అందుకని నేనేంటానంటే ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా తమరు ఏం చేశారో చెప్పండి తమరు పదలకూరు మండలానికి ఏం చేశారు చెప్పి ఓట్లు అడగండి నేను చెప్పి ఓట్ల పొదలకూరు మండలం వరకు ఛాలెంజ్ నేనేం చేశాను నువ్వేం చేసావు నేను ఈ అభివృద్ధి అంతా నేను చేశా నువ్వు మొత్తం వరదాపురం మొగళ్ళూరు మరుపూరు ఇరువురు నువ్వు లేపేసావు నేను వాళ్ళ కోసం కృషి చేశా సాక్షాత్తు ముఖ్యమంత్రిని తీసుకొని వచ్చా ఎడంతలో తీసుకొచ్చి పనిచేస్తే నీ తోడేరుకి రెండు వేల పదహారు పదిహేడు పద్దెనిమిది నీ తోడేరులో నీ ఎకరాలు పండించా నీ పొలాలు పండించా రమణారెడ్డి ఇచ్చిపోయిన పొలాలు పండించా ఎకరాలు మంత్రి పదవి ఛాన్స్ వచ్చిందని చెప్పి పొదుకూరు మండలం అంతా కొనుక్కోలే ల్యాండ్ ల్యాండ్ స్కామ్స్ భూముల కుంభకోణాలు నేను చేయలే అందుకని పొదుకూరు మండల ప్రజలందరికీ అక్కజిల్లుళ్ళకి అన్నదమ్ములకి చేతులు పట్టుకొని వేడుకుంటుండా నేను ఓడిపోయి మూడు సార్లు నాకు మైనస్ రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది నేనే పాపం చేయలే నేనే పాపం చేయలే